హలో ఫ్రెండ్స్, నమస్తే. ఐదు నెలల చౌక ప్లాన్ ప్రకటించిన BSNL మిగతా వాటితో పోలిస్తే ధర తక్కువ. మీరు పెరిగిన రీఛార్జ్ ధరలతో విసిగిపోయారా? అయితే మీకు గుడ్ న్యూస్. ఎందుకంటే మీ ఖరీదైన రీఛార్జ్ ప్లాన్ నుంచి ఉపశమనం కలిగించడానికి BSNL చౌక ప్లాన్ ప్రారంభించింది. దీనిలో మీకు ఐదు నెలల పైగా ఉన్న ప్లాన్ ధర వెయ్యిలోపు ఉండడం విశేషం. ప్రభుత్వ టెలికాం సంస్థ BSNL దేశంలో వేగంగా విస్తరిస్తుంది. ఇటీవల ప్రైవేట్ టెలికాం కంపెనీలు ప్లాన్ ధరలు పెంచడంతో అనేక మంది ప్రజలు BSNL వైపు మొగ్గు చూపుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో BSNL కూడా దేశంలో తన నెట్వర్క్ను చాలా వేగంగా విస్తరిస్తుంది. BSNL తక్కువ ధరకు ఎక్కువ చెల్లుబాటు అందించే రీఛార్జ్ ప్లాన్ ప్రవేశపెట్టింది. ఈ క్రమంలో తన వినియోగదారుల కోసం సంస్థ తొమ్మిది వందల తొంభై ఏడు రూపాయల శక్తివంతమైన రీఛార్జ్ ప్లాన్ ప్రకటించింది. అయితే నూట అరవై రోజుల వ్యాలిడిటీ ఉంటుంది. ఈ ప్లాన్లో కంపెనీ వినియోగదారులు నూట అరవై రోజుల సుదీర్ఘ వ్యాలిడిటీని అందిస్తుంది. అంటే మీరు వెయ్యి రూపాయల కంటే తక్కువ ధరతో ఐదు నెలల కంటే ఎక్కువ కాలం రీఛార్జ్ చేసే అవాంతరాల నుంచి విముక్తి పొందుతారు. దీంతో BSNL ఏ నెట్వర్క్లోనైనా నూట అరవై రోజుల పాటు అపరిమిత ఉచిత కాలింగ్ సౌకర్యాన్ని పొందుతారు. అసలు BSNL తొమ్మిది వందల తొంభై ఏడు ప్లాన్ గురించిలో వినియోగదారులకు అపరిమిత కాలింగ్, రోజువారీ వంద ఉచిత ఎస్ఎంఎస్లు, ప్రతిరోజు two G B high speed data అందిస్తుంది. ఈ ప్లాన్ నూట అరవై రోజులు చెల్లుబాటుతో వస్తుంది. కాలింగ్, డేటా సేవలు రెండింటికి అవసరమయ్యే వినియోగదారులకి ఇది ఉత్తమమైన చెప్పవచ్చు. గత కొన్ని నెలల్లో ప్రభుత్వ సంస్థ BSNL లక్షల మంది వినియోగదారులు చేరారు. అయితే BSNL తొమ్మిది వందల తొంభై ఏడు రూపాయల ప్లాన్ అయితే అద్భుతమైన ప్లాన్ అని చెప్పవచ్చు. నూట అరవై రోజుల validity, two G B high speed data daily, వంద ఉచిత ఎస్ఎంఎస్లు ఉంటాయి. కాబట్టి ఇది మంచి ప్లాన్గా చెప్పుకోవచ్చు.